ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు జరగబోతున్నాయి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ చాలా మంది లీడర్లు ఇక్కడ కింది నుంచి వచ్చారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇండిపెండెంట్ జెడ్పీటీసీ, తర్వాత ఎమ్మెల్సీ. అలానే ఇక్కడ మనం చూస్తే తెలంగాణలో బండి సంజయ్ గారు ఒకప్పుడు కార్పొరేటర్, ఇంకా మన ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సార్ కూడా ఒకప్పుడు జెడ్పీటీసీ, ఇంకా మల్లారెడ్డి సార్ కూడా జెడ్పీటీసీ అంట ఒకప్పుడు. ఇంకా ఆంధ్రాలో అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా కార్పొరేటర్. వీళ్ళందరూ కింది నుంచి వచ్చిన లీడర్లే. ఇక్కడ ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో తెలంగాణలో చాలామంది లీడర్లు కూడా ఇక్కడ నుంచే రాబోతున్నారు, కింది నుంచి పైకి వస్తారని చెప్పుకోవచ్చు. మళ్ళీ వీలైద్దా అంతమంది పైకి రావడానికి అంటే అవునని చెప్పుకోవచ్చు. ఎలాగైతే వీళ్ళు ఒకప్పుడు కింది నుంచి వచ్చారో ఇప్పుడు కూడా కింది నుంచి కొందరు లీడర్లు వచ్చే అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రం అంతటా. ఇక్కడ సర్పంచ్లు కూడా ఎంతోమంది ఉన్నారు. సర్పంచ్ల నుంచి కూడా వచ్చి ఎమ్మెల్యే పదవి చేసిన వాళ్ళు. ఇంకా ఇప్పుడైతే లోకల్ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఒక రెండు రోజుల్లో మనకు న్యూస్లో వస్తుంది. ఇంకా ఈరోజు వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే చాలా లేట్ అయింది. చాలామంది నిలబడ్డానికి చూస్తున్నారు. ఇక్కడనే మా దగ్గరనే హోటల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలామంది లీడర్లు గ్యాదర్ అయ్యి మాట్లాడుతూ ఉంటారు, ఛాయ్ తాక్కుంటా, టిఫిన్ చేసుకుంటా, గ్రూప్ ఆఫ్ పీపుల్ని పెట్టుకొని వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని వాళ్ళందరూ మాట్లాడతారు, టిఫిన్లు తినుకుంటా. స్టార్ట్ అయ్యాయి ఇప్పుడు ఎలక్షన్, నేను నిలబడాలి, నేను నిలబడాలి అని. అప్పుడే మా బంధువులలో ఇక్కడ మా మామ వాళ్ళు, అక్కడ మా వాళ్ళు కూడా పెద్దనాయనోళ్ళు, ఇంకా లేకపోతే మామూలు నిలబడడానికి చూస్తున్నారు. ఇక్కడ మంచి చేయడానికి నిలబడతారు ఎవరైనా, కానీ అలా లేదు ఇక్కడ పరిస్థితి. ఎందుకంటే అందరూ పైసలు పెట్టి పంచి గెలవాల్సి వస్తుంది. ఏమనంటే పార్టీ వాళ్ళు చెప్పారు, పెద్ద లీడర్లే చెప్తున్నారు పైసలు పంచమని, అంత సాటిస్ఫాక్షన్గా లేరు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పైసలు ఇరవై లక్షలు ఖర్చు పెడతారు, ముప్పై లక్షలు ఖర్చు పెడతారు, ఏమనంటే అట్లా చెప్తారు. కానీ అక్కడ మనకు మా ఏరియా రోడ్లదే చూస్తే దాదాపుగా ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ అయింది ఐదు సంవత్సరాలకి. ఒకవేళ ఇరవై లక్షలు ఖర్చు పెడితే ఇంకా రోడ్లదంతా తిన్నట్టే ఒక సర్పంచ్.
పైసలు ఎక్కువగా ఖర్చు పెట్టకండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మంచి వాళ్ళని చూసి ఓటు వేయండి. ఇక్కడ యూత్ కూడా చాలామంది నిలబడదాం అని అనుకుంటారు, తప్పకుండా నిలబడండి. ఇది మన రాజ్యాంగం కల్పించిన హక్కు. పెద్దవాళ్ళకి కొద్దిగా మేమే నిలబడాలని ఆశ ఉంటుంది, కానీ ఇక్కడ చిన్నవాళ్ళు కూడా నిలబడవచ్చు. ఒక ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నవాళ్ళు, మళ్ళీ యాభై శాతం రిజర్వేషన్ ఉంటుంది ఇక్కడ తెలంగాణలో. బీసీలకి, మహిళలకి, ఎస్సీ ఎస్టీలకి మిగతా మిగతా యాభై శాతం అనేది కొద్దిగా క్లియర్గా చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే అంత డీటెయిల్గా తెలుసుకోలేదు. మొత్తానికైతే యాభై శాతం రిజర్వేషన్ ఉండబోతుంది. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు శారీస్ శారీస్ పంచుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏమి అంటే ఓట్ల కోసమే పంచుతున్నట్టుగా కనపడుతుంది. ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఇలానే చేశారు. ఏకంగా ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు రైతు బంధు వేసినారు. మొత్తానికి ఇక్కడ ఎవరు అయినా నిలబడొచ్చు అని రాజ్యాంగంలో ఉంది, కానీ నిలబడేటప్పుడు ఇక్కడ మనం ఎమ్మెల్యే ఎలక్షన్లో క్లియర్గా చూడొచ్చు. ఒక అతనికి టికెట్ రాలేదని ఇంకొక అతని నిలబడడానికి చూస్తారు, వాళ్ళని పోయి బుజ్జగిస్తారు. అలానే ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లో కూడా అలానే ఉండబోతుంది. ఇక్కడ ధైర్యము కూడా అవసరం ఈ ఎలక్షన్లో. అందరితో మాట్లాడి ఒక లీడర్ అనేవాళ్ళు ఒకరిపైన ఆధారపడకూడదు. ఒకవేళ ఎవరు రాకపోయినా పోయి నామినేషన్ వేసేంత కెపాసిటీ ఉండాలి. అప్పుడైతేనే వేరే వాళ్ళు వచ్చి సపోర్ట్ చేయడానికి వస్తారని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కడే చేయాల్సి వస్తుంది పని. ఇక్కడ చాలామంది వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటారు. తప్పు ఏం లేదు, కానీ ఒక్కరు చేయగల పని కూడా ఉంటుంది. కాబట్టి ఒక్కరు కరెక్ట్ ఉండాలి. ఆ సర్పంచ్ మనిషి ఎవరు, మీరు నామినేషన్ వేయచ్చు, వేరే వాళ్ళు నామినేషన్ వేయచ్చు. ఇది సంగతి. ఆల్ the best అందరికీ. బాయ్.